మాచర్ల పట్టణంలో పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలను సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాచర్ల మున్సిపాలిటీ చైర్మన్ శ్రీదేవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య పట్టణ అధ్యక్షులు చందోలు నాగేశ్వరరావు, పలువురు ఆర్యవైశ్య నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ శ్రీదేవి palnadu న్యూస్తో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణకు యాభై ఎనిమిది రోజుల పాటు నిరాహార దీక్ష చేపట్టిన మహోన్నత వ్యక్తి జన్మదినం జరుపుకోవడం మంచి పరిణామమని తెలిపారు. నేటి యువత పొట్టి శ్రీరాములు అడుగుజాడల్లో నడిచి రాష్ట్రాన్ని, భారతదేశాన్ని ముందుకు తీసుకువెళ్లాలని చైర్మన్ సూచించారు.
ముందుకెళ్ళండి.
పెద్దలందరికీ నమస్కారములు. ఈరోజు పొట్టి శ్రీరాములు గారి జన్మదిన సందర్భంగా అందరికీ విచ్చేసి ఉన్నారు. ఆయన మన దేశం కోసం ఎంతో పాటుపడ్డారు. తను పదహారు మూడు పంతొమ్మిది వందల ఒకటో రోజు జన్మించారు. తను తల్లిదండ్రులు పొట్టి గురవయ్య గారు, లక్ష్మమ్మ గారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు శానిటరీ ఇంజనీర్గా పనిచేసి తను యాభై రెండులో నిరాహార దీక్ష మొదలుపెట్టారు. తను ఆయన మన దేశం కోసం ఎంతో పాటుపడి మన దేశంలో ఎన్నో మంచి పనులు చేసి ఎంతో పాటుపడ్డారు ఆయన. ఇప్పుడు మన మన స్టేట్ ఇప్పుడు మన స్టేట్ విడిపోయింది. సో అందుకని అందరూ ఆయన ఆదర్శంగా తీసుకొని మన మాచర్లలో ఉన్న ప్రజలందరూ కలిసికట్టుగా ఉండి మన దేశాన్ని కాపాడుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
జయంతి జరుపుకోవడం మనకందరికీ చాలా ఆనందంగా ఉంది. ఆయన పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో జన్మించి మన స్టేట్ మన స్టేట్కి కంప్లీట్గా స్టేట్ సపరేట్ అవ్వడానికి ఆయన నలభై ఒక్క రోజులు నిరాహార దీక్ష చేసి యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి మనకి సం సంపాదించి పెట్టారు. కానీ వాళ్ళ దౌర్భాగ్యం ఏంటంటే స్టేట్ విడిపోయింది.
మేడం,
సో అందుకని మనందరం కూడా కలిసికట్టుగా ఉండి దీన్ని మళ్ళీ సపరేట్ స్టేట్ అయింది కాబట్టి వాళ్ళ ఆర్థిక పరిస్థితి అంతా ఘోరంగా ఉంది కాబట్టి దీని అందరికీ కూడా మనందరం సహాయం అందించి దీనికి అందరికీ తోడ్పడి మన స్టేట్ మళ్ళీ అభివృద్ధిని అభివృద్ధిలోకి తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
గుడ్ మార్నింగ్ మేడం. రెడీ అయ్యారా మేడం? చైర్మన్ చైర్మన్ గారు కూడా వస్తున్నారు మేడం. ఒక ఐదు ఐదు నిమిషాలు. లేదు లేదు, రావాలి మేడం, లేదు లేదు, అయిపోయింది మేడం, ఒక ఐదు నిమిషాలు.
సో అందుకని మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మన స్టేట్ సపరేట్గా అయింది కాబట్టి మనం దీని అందరికి కూడా సహకరించవలసిందిగా ఈ సందర్భ.
మా ఆహ్వానం మంచి రావాలి. లేదు లేదు, తమరు కూడా రావాలి. ఐదు ఐదు నిమిషాలు మేడం, అయిపోయింది.